Hello everyone, welcome to our channel. ఈరోజైతే మకానాతో రెండు రెసిపీస్ అయితే చేస్తున్నాను. తెలిసే ఉంటుంది కదా మకానా అంటే అవే అండి, తామర గింజలు. ఇవి అయితే చాలా హెల్దీ అనమాట. వీటి కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్కి నాకైతే టూ ట్వంటీ సిక్స్ అయితే ప్రైస్ పడింది అనమాట. వీటితో స్కూల్స్ కూడా ఎలాగో ఓపెన్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి ఈజీగా హెల్తీగా ఈ స్నాక్స్ అయితే చేసి పెట్టండి. ఇందులోకి అయితే నేను అమూల్ బటర్ని ఈ క్యూబ్స్ని అయితే వాడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి బటర్ని వేసుకోవాలి. ఈ బటర్ కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలా ఉప్పు కారాన్ని కూడా బటర్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసిపోయిన తర్వాత మీరు నేనైతే మకానా ప్యాకెట్ని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను కాబట్టి మకానా అయితే క్రిస్పీగానే ఉంది. మీకైతే కొంచెం మెత్తగా అలా అయిపోతే ఫస్ట్ వాటిని ఫ్రై చేసుకొని ఇలా వేసుకోవాలి. లేదు బాగానే ఉన్నాయి అనుకుంటే డైరెక్ట్గా అలానే వేసేసుకోవచ్చు. నేనైతే క్రిస్పీగానే ఉన్నాయనేసి నేనైతే అలానే వేసేసాను. ఈ విధంగా మొత్తం మకానాన్ని వేసుకొని మీకు ఎంత కావాలంటే అంత మకానాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా మకానాకి బాగా పట్టాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకుంటే అంతే అండి, మకానా అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకి ఈ విధంగా చేసి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. ఇప్పుడు ఇంకో రకంగా ఇంకో రకమైన మకానా ఏంటంటే ఇది వచ్చేసి బెల్లంతో చేస్తున్న మకానా. స్వీట్స్ అంటే చాలామంది కూడా ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళైతే అలా చేసుకోండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఇలా చేసుకోండి బెల్లంతో. నేనైతే మూడు కప్పుల మకానాకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఈ విధంగా బెల్లం మెల్ట్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలోకి బెల్లం వాటర్ని వేసుకోవాలి. ఇందులో ఇసుక కూడా అలా ఏమైనా ఉంటే పోతుంది, అందుకనే ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలోకి వేసుకొని కొద్దిగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మరిగేటప్పుడు మళ్ళీ ఇంకో క్యూబ్ బటర్ని అయితే వేసుకోవాలి. బటర్ని వేసుకుంటేనే మకాన్ అనేది సపరేట్ సపరేట్గా బాగుంటుంది, లేదంటే మొత్తం అంటుకుపోతుంది కడాయికి. ఓన్లీ బెల్లం మాత్రమే వేస్తే, అందుకే బటర్ని వేసాను. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే, లేదంటే బటర్ ఇష్టం లేకపోయినా టూ స్పూన్స్ వరకు నెయ్యినైనా వేసుకోవచ్చు. అలా నెయ్యిని వేసుకొని ఇప్పుడు మకానాన్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. దీనికైతే మరీ పాకం అయితే రావాల్సిన అవసరం ఏం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోండి. బాగా మకానాకి బెల్లం పట్టేలా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, బెల్లం మఖానా కూడా రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అనమాట. ఇవైతే పిల్లలకి ఎలాగో హాలిడేస్ కూడా అయిపోయాయి, స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇలా చేసి పెట్టి పిల్లలకైతే స్నాక్స్గా ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.